కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. గాలి janardhan రెడ్డికి 7 ఏళ్ల జైలు శిక్ష. విషయం ఏంటి అంటే, మైన్స్కి డాన్ కదా gali janardhan reddy. ఆయన ఏదైతే ఓబులాపురం మైన్స్కి సంబంధించిన వ్యవహారం, ఇది అనంతపురం జిల్లాలో ఉంది. సో అక్కడ అక్రమ తవ్వకాలు అని చెప్పేసి ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 2009 డిసెంబర్ 7వ తేదీన ఈ కేసు నమోదయ్యింది. ఇక దాని తర్వాత సిబిఐ ఛార్జ్షీట్ ఎప్పుడు నమోదు చేసిందంటే 2012లో. ఇక అప్పటి నుంచి ఈ కేసుకు సంబంధించి ఎంక్వైరీలు జరుగుతూనే ఉన్నాయి. ఆ నిందితులకు సంబంధించి ఒకళ్ళ తర్వాత ఒకరు వారు కోర్టుకు హాజరవుతూ ఉన్నారు. అలాగే సాక్షులను సైతం విచారిస్తూ ఉన్నారు. మొత్తం మీద 218 మంది సాక్షులని ఈ యొక్క ప్రశ్నలు వేయగా, అట్లాగే సుమారుగా 3337 డాక్యుమెంట్ల పేజీని సిబిఐ అయితే కోర్టుకు సమర్పించింది. తీరా కట్ చేస్తే ఇప్పటికీ ఈ కేసుకు సంబంధించి తెరపడింది. అంటే దాదాపుగా 14 ఏళ్ల పాటు నడిచింది ఈ కేసు. చివరికి 7 ఏళ్ల జైలు శిక్ష. ఇందులో A1గా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి, gali janardhan reddy సోదరుడే ఆయన. అలాగే A2గా ఉన్న gali janardhan reddy. సో వీరిద్దరికీ 7 ఏళ్ల జైలు శిక్ష. అఫ్కోర్స్ మొత్తం మీద 5గురు పడింది అనుకోండి, అందులో ప్రధానంగా వీరిద్దరే. A9గా ఉన్నటువంటి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఆవిడనైతే మాత్రం నిర్దోషిగా తేల్చారు. సో ఈ నేపథ్యంలోనే ఇది ఒక సంచలనమైన తీర్పుగా అభివర్ణించుకోవచ్చు. ప్రధానంగా ఇక్కడ సిబిఐ ఏదైతే ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ కేసుకు సంబంధించి మరి సాక్ష్యాలను ప్రవేశపెట్టడం కావచ్చు, సాక్షులను ప్రశ్నించడంలో కావచ్చు సక్సెస్ అయ్యారు అని అంటే వాళ్ళ యొక్క చిత్తశుద్ధి కనపడింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి ఇదే విధంగా సిబిఐ అన్ని కేసుల్లో కూడా వ్యవహరిస్తుందా అంటే అది పెద్ద ప్రశ్నగానే మిగిలింది. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే gali janardhan reddy ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 2009లో కేసు నమోదైంది అంటే రాజశేఖర్ రెడ్డి గారి హయాంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలోనే ఆయనకి ఆ యొక్క ఓబులాపురం మైన్స్లో అక్రమ తవ్వకాలు తవ్వేశారు అని చెప్పేసి అయితే మాత్రం అప్పటి నుంచి ఈ యొక్క సాక్ష్యాలను ఈ పరిశీలించడంతో పాటుగా జరిగింది. మరి ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఈ విధంగా పక్కా పగడ్బందీగా సిబిఐ వ్యవహరించింది. మరి అదే తరహాలో ఇప్పుడు అన్ని కేసులకు సంబంధించి కూడా వ్యవహరిస్తుందా? ఇప్పుడు ఈ కేసు కావచ్చు, ఈ కేసులో వెలువడించిన తీర్పు కావచ్చు, చాలామంది గుండెల్లో గుబులు పుట్టిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటి వరకు ఎవరెవరైతే ఈ అక్రమ తవ్వకాలు మైనింగుల్లో కావచ్చు, ఇసుకలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా వర్తిస్తుంది కదా. సో అదే తరహాలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యవహారం ఇది. ఎక్కడో పక్క రాష్ట్రంలో జరిగింది అనుకోవద్దు. ఆ వ్యక్తి పక్క రాష్ట్రానికి సంబంధించిన వాడు అయ్యి ఉండొచ్చు, లేదా ఇక్కడి నుంచి అటు మైగ్రేట్ అయ్యి ఉండొచ్చు. కానీ ఆ అక్రమ తవ్వకాలు జరిగింది మాత్రం మన ఆంధ్రప్రదేశ్లోనే. సుమారుగా 894 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఈ విధంగా అక్రమంగా తవ్వేసి వారు తరలించేశారు అని అంటే, ఇక ఇదే తరహాలో మరి దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు అక్రమ తవ్వకాలు జరగలేదు. ఏ ప్రభుత్వంలో అయినా సరే, ఇందులో ఎవరున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ విధంగా శిక్షలు అనుభవిస్తారు అనే దానికి నిదర్శనంగా ఈ యొక్క తీర్పు ఉండబోతుందా? ఎందుకంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2019 నుంచి 24 మధ్యలో ఆంధ్రప్రదేశ్లో అది గనులు కావచ్చు, ఇసుక కావచ్చు, మరి ఏ విధంగా తవ్వేశారు అని ఇప్పుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఏదైతే ఈ క్వాడ్స్కి సంబంధించి అక్రమ తవ్వకాలు ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కదా, ఆయన పైన లుకౌట్ నోటీసులు కూడా జారీ అయినాయి కదా. సో ఇప్పుడు వాళ్ళతో పాటుగా ఇంక ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ విధంగా అక్రమంగా తవ్వేశారో సహజ వనరులన్నింటినీ కూడా వాళ్ళందరికి కూడా ఇప్పుడు గుండెల్లో దడ మొదలవుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది? సిబిఐ అదే తరహాలో ఇప్పుడు గాలి janardhan reddy కేసులో ఏ విధంగా వ్యవహరించిందో అదే తరహాలో వ్యవహరించిందా? మీరు కనుక గమనించినట్లయితే gali janardhan reddy ఈ విధంగా అక్రమంగా తవ్వేశారా, తవ్వలేదా, ఏం జరిగింది అని అంటే ఆయన ఏదైతే ఆయన బిడ్డల వివాహం చేశారో అది ఒక సెన్సేషన్. మొత్తం గోల్డ్ మయం, ఎన్ని లక్షలు ఉంటాయో, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఉంటారో దానికి అని చెప్పేసి ప్రజలందరూ కూడా నివ్వెరపోయారు. సో ఆ సొమ్మంతా అంత కష్టపడి సంపాదించారా? కష్టపడితే లక్షల కోట్లు సంపాదించేసేయచ్చా? ఆ రకంగా ఉండొచ్చా? ఇదంతా పెద్ద ప్రశ్న. ఇదే ఒక సెన్సేషన్. అయితే ఇక్కడ ఈ తీర్పు వెలువరిస్తున్న సమయంలో gali janardhan reddy కూడా కోర్టుకు విన్నవించాడట, నేను ప్రజాప్రతినిధి అండి, ప్రజాసేవకు సంబంధించిన అంశంలో ఎప్పుడూ బిజీగా ఉంటానండి, కొంచెం ఆ శిక్షను తగ్గించండి అన్నట్లుగా ప్రతిలాడుకోవడం. అట్లాగే నన్ను నమ్ముకొని సుమారుగా 4000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు అక్కడ, అది ఇది అని చెప్పేసి ఎంత చెప్పినా ససేమిరా కుదరదంటే కుదరదని చెప్పేసి 7 సంవత్సరాల జైలు శిక్షను విధించింది. సో అయితే ఇక్కడ తదుపరి ఆయన తెలంగాణ హైకోర్టుకు వెళ్ళే పరిస్థితులు కూడా లేకపోలేదు, వెళ్ళొచ్చు. కానీ ఈలోపు ఆయన బయటకు పంపించే పరిస్థితి అయితే లేదు. ఏదర్ చంచల్గూడ జైలుకి కావచ్చు, లేకపోతే చెర్లపల్లి జైలుకి కావచ్చు, తరలించేందుకు సిబిఐ అధికారులు సిద్ధమయ్యారు. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది? అఫ్కోర్స్ ఆయనకు సంబంధించిన న్యాయవాది ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నారంటే, ఏదో పొలిటికల్ వెండెట్టా ఉంటుంది, ఆ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఆయన ఒక సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. సో పొలిటికల్ వెండెట్టా ఇదంతా ఉంది అంటే 14 ఏళ్ల పాటు ఏ విధంగా నడుస్తుంది అంటే, ఇవాళ సాక్ష్యాధారాలు అన్నీ పరిశీలించిన తర్వాత కదా, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, సుమారుగా 14 ఏళ్ల పాటు ఈ కేసుకు సంబంధించిన విచారణ జరిగింది. 2018 నుంచి అనుకుంటే సబ్జెక్ట్ కరెక్షన్ అప్పటి నుంచి ట్రయల్కి వచ్చింది.
సో ఇన్ని సంవత్సరాలు ఇన్ని వాదనలు విన్న తర్వాత నిర్ణయం తీసుకుంది కోర్టు. దానిని కూడా అసలు ఏమాత్రం కూడా సాక్ష్యాధారాలు లేవు, కేవలం పొలిటికల్ వెండెట్ట, అలాగే ఏదో జడ్జిలకు సంబంధించి కూడా ఆయన ఏదో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. సో దీన్ని ఏ విధంగా చూస్తారు? అఫ్కోర్స్ వాళ్ళు తెలంగాణ హైకోర్టుకు మరలా వెళ్ళే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి, వెళదాము అని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించి ఇది చాలామందికి అయితే మాత్రం పెద్ద గుణపాఠంగా ఉండబోతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఎవరెవరైతే ఇట్లాంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరికీ మాత్రం గుండెల్లో గుబులు రేగుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎవరెవరికి మరి ఈ మైనింగ్కి సంబంధించిన వ్యవహారాలు అంటే ఇది గాలి janardhan రెడ్డికి సంబంధించిందని కాదు, మామూలుగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాయలసీమలోనే ఎక్కువ మైన్స్ ఉన్నాయి. ఈ మైన్స్కు సంబంధించిన వ్యవహారాలే కదా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. ఓ ప్రక్కన కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటుగా ఇప్పుడు ఆ స్టోన్ క్రషర్స్ దగ్గర ఏదైతే వాళ్ళని బెదిరించి 5 కోట్లు డిమాండ్ చేసి చివరికి 2 కోట్ల 20 లక్షల రూపాయలతో సర్దుకున్నారు మాజీ మంత్రి విడదల రజనీ గారు అని చెప్పేసి ఆవిడపైన ఆరోపణలు వచ్చినాయి కదా. సో ఇట్లా ఒకరి కాదు రెండు కాదు ఎంతోమంది చిట్టా అయితే మాత్రం ఖచ్చితంగా బయటకు రాబోతుంది. ఇక ఇదంతా కూడా వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అంటే ఏదో నిద్రలేని రాత్రులు గడుపుతారేమో అనే పరిస్థితికి అయితే మాత్రం ఈ యొక్క తీర్పు ఉంది. అదేవిధంగా కొంతమందికి ఊరటనిచ్చింది కృపానందం అని చెప్పేసి ఒక అధికారి, ఆయనకి అలాగే సబితా ఇంద్రారెడ్డి గారికి ఈ కేసుకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళు నిర్దోషి అని చెప్పేసి తీర్పునివ్వటం. అట్లాగే మరొక ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు కూడా ఈ కేసుకు సంబంధించి ఆవిడకి పెద్ద రిలీఫ్ అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, అఫ్కోర్స్ ఎంపీగా చేశారు మన gali janardhan reddy, మరి ఆయన ఆ విధంగా చేసి కూడా మరి ఈ విధంగా చేశారు అని అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ప్రజాప్రతినిధులు ప్రధానంగా ఏంటి అంటే ఈ విధంగా సహజ వనరులపైన కాన్సన్ట్రేట్ చేసి ఒకసారి మనం అధికారంలోకి వచ్చామంటే ఏదైనా చేసేయచ్చు, ఆ విధంగా సంపాదించిన తర్వాత ఇక మనం ఏం చేసినా సరే పెద్దగా ఎవరు పట్టించుకోరు అని అనుకుంటే కోర్టులు మాత్రం ఈ విధంగా ఇప్పుడు ఇచ్చిన తీర్పును బట్టి ఎంతో కొంత ప్రజాస్వామ్యం అయితే బ్రతికుంది. ప్రజాసొమ్ముని ఎవరైనా సరే ఈ విధంగా లాగేసి నాగేసి చేసేసి చేస్తే చివరికి ఆ పరిస్థితి తప్పదు. సో కర్మ రిటర్న్స్ అన్నట్లుగా ఇప్పుడు వాళ్ళ ప్రతి ఒక్క విషయంలో కూడా రోజు రోజుకి రోజు రోజుకి ఏదో ఒక సెన్సేషనల్ న్యూస్ వస్తూనే ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఈ యొక్క మైన్స్కు సంబంధించిన వ్యవహారంలో అక్రమ తవ్వకాల్లో రుజువైంది అని చెప్పేసి gali janardhan reddy మొత్తానికి అప్పటికే ఈయన సుమారుగా ఎంత 3 సంవత్సరాల 4 నెలల పాటు ఒకసారి జైలు జీవితం అనిపించాడు. సో వాటన్నిటిని పరిశీలించండి, ఇంకా శిక్ష తగ్గించండి అంటే సమస్య లేదు, 7 ఏళ్ల పాటు శిక్ష అనుభవించాల్సిందే. దాంతోపాటు ఒక 10,000 రూపాయలను కూడా జరిమానా వేశారు. సరే డబ్బులు అంటే ఏమన్నా 10,000 కాదు 10,000 కోట్లు అయినా సరే ఆయన ఇమీడియట్గా కట్టేస్తాడు, అది కాదు కదా ప్రాబ్లము. ఎందుకంటే సంపాదించేసాం అక్రమంగా తవ్వేసి, ఏముంది ఎన్ని వేల కోట్లు అయినా సరే మనం కట్టేస్తాం, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ న్యాయస్థానాల ముందు ఇవేమి పారవు అనడానికే ప్రత్యక్ష నిదర్శనం ఈ యొక్క తీర్పు. ఈ తీర్పును బట్టి ప్రజాస్వామ్యం ఇంకా భారతదేశంలో బ్రతికే ఉంది అనడానికి మరొక తార్కాణంగా పేర్కొనవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గాలి janardhan రెడ్డికి 7 ఏళ్ల శిక్ష పడింది కదా, మరి దీనివల్ల ఇంక ఎవరెవరు గుండెల్లో దడ మొదలవుతుంది అనే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.